గతంలో తిరుమలకు సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసినట్లు గుజరాత్లోని జాతీయ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక తేల్చిందని టీటీడీ స్పష్టం చేసింది లడ్డూ తయారీలో వాడిన నెయ్యి నాణ్యతపై పోటు సిబ్బంది కూడా అసంతృప్తి వ్యక్తం చేశారని టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పారు నెయ్యిలో నాణ్యత లోపాన్ని గమనించి నాలుగు ట్యాంకర్లలోని నెయ్యిని జులై ఆరున ప్రయోగశాలకు పంపామని చెప్పారు నెయ్యిలో కల్తీపై చర్యలు తీసుకునేందుకు కమిటీ వేశామని తెలిపారు భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామని ఈవో స్పష్టం గీ సప్లై చేయాలంటే ప్యూర్ గీ కౌ గీ సప్లై చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు సప్లయర్స్ ఎవరు వాళ్ళకు కొద్ది బిజినెస్ మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీళ్ళు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీ ఉన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు కేఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది వెంటనే ఆ నాలుగు శాంపుల్స్ బయట ల్యాబ్స్ కి పంపించడం జరిగింది ఎన్డీడిబి ల్యాబ్ ఎన్డీడీబీ ల్యాబ్ ఆనంద్ లో ఉన్న సిఏఎల్ఎఫ్ ల్యాబ్ కాఫ్ ల్యాబ్ అంటారు ఇది చాలా రిప్యూటెడ్ ల్యాబ్ సో అలాంటి ల్యాబ్కి పంపించాం మేము శాంపుల్స్ లార్డ్ లార్డ్ అంటే పిగ్ స్కిన్ కింద ఉండే ఫ్యాట్ ఫ్యాట్ అనుకోవచ్చు అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది ఉండాల్సింది ఎంతంటే హండ్రెడ్ అండ్ టూ కి కింద ఉండాలి విచ్ మీన్స్ అడల్టరేటెడ్ విత్ లార్డ్ ఆల్సో నెక్స్ట్ ఈజ్ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో ఇవి రెండు ఉంటే నైన్టీ ఫైవ్ కి పైన ఉండాలి వాల్యూ బట్ ద వాల్యూ ఇస్ ట్వంటీ త్రీ పాయింట్ ఇట్ ఈస్ అబ్నామలి లో ఇది ఒక కంటామినేషన్ కాదు అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్ తో అర్థమవుతుంది ఫ్యూచర్ లో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేయడం జరిగింది ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఎక్స్పర్ట్ కమిటీ సలహాతోనే ఒక టెండర్ పిలిచి ఆ టెండర్ ద్వారా కూడా క్వాలిటీ సప్లయర్స్ విత్ గుడ్ రేట్ రీజనబుల్ రేట్ వచ్చేలాగా ఒక సప్లైయర్ కూడా సప్లైయర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఇంటర్నల్ గా పెన్సరీ ల్యాబ్ అనేది ఒకటి సెటప్ చేయాలి ఆర్ఐ మైసూర్ వాళ్ళు ఒక స్టాండర్డైజ్డ్ ప్రొసీజర్ చేశారు దాని ప్రకారం వాళ్ళకి మా ఆఫీసర్స్ కి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి ఈ ల్యాబ్ లో రేటింగ్ ఇచ్చేలాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఆ ల్యాబ్ కూడా సెటప్ చేయడం జరిగింది